హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది వచ్చేసి ఒక సిల్క్ టైప్ ఆఫ్ శారీ అనమాట. ఇది మనకి మంగళగిరి సిల్క్ అని కూడా చెప్తారు, కానీ మంగళగిరి సిల్క్ కాదు అండి. కాకపోతే ఆ పేరుతో మనకి స్టిక్కరింగ్ అంతా అలా వస్తుంది మంగళగిరి సిల్క్ అని. మంగళగిరి సిల్క్ అయితే కాదు, కానీ క్వాలిటీ పరంగా మాత్రం చాలా బాగుంది. క్వాంటిటీ అయితే ఇంత మాత్రమే ఉన్నాయండి, ఎక్కువైతే లేవు. అసలు pink and orange colour combination అంటేనే కేక ఉంటుంది, డౌటే లేదు. అలాగే ఈ శారీలో బ్లౌజ్ అయితే మాత్రం ఇలా ఇచ్చారు. ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి దీంట్లో, బుటీస్తో పాటు సీక్వెన్స్ వర్క్. ప్రింట్ అయితే ఎక్కడా లేదు. దీనికి పళ్ళు ఏం సపరేట్గా లేదు అండి. మనకి ఇక్కడ ఎలా అయితే కనిపిస్తుందో సేమ్ యాజ్ టీజే మనకి కంటిన్యూ చేశారు. కింద జస్ట్ టాజల్స్ మాత్రమే ఇచ్చారు. ఓకే, ఈ సారీ నేను స్టెప్స్ పెట్టుకుని చూపిస్తున్నాను. లుక్ ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. నేను వేసుకునేటువంటి బ్లాక్ బీడ్స్ ఇవి చాలా మందికి తెలుసు రెగ్యులర్గా చూసే వాళ్ళకి. చక్కగా లక్ష్మీదేవి అమ్మవారితో అటు ఇటు పింక్ కలర్తో పింక్ కలర్తో ఇలా ఇచ్చారు. వెనకాల ఇలా ఉంటుంది, కానీ వెయిట్ అయితే ఉంది అండి. ఈ పెండెంట్ అయితే వెయిట్ వెయిట్ అయితే ఉంటుంది. సేమ్ ఇక్కడ పెట్టాము చూడండి. దీనికి కోడ్ వచ్చేసి థర్టీ టూ, సారీ రివర్స్లో చెప్పా, twenty three three ninety nine rupees మాత్రమే అండి. All over India free shipping వస్తుంది. వేసుకుంటే లుక్ ఇంత మంచి శారీకి సింపుల్గా Jewellery వేసుకున్నా ఎంత నిండుగా కనిపిస్తుందో మీకు ఐడియా వచ్చేస్తుంది. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ కానీ Jewellery కానీ ఎవ్వరూ ఆర్డర్ చేసుకోవద్దు. తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి.